హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే ఉగాది రోజు అనమాట. నేనైతే 5:30కి లేచాను. లేచిన వెంటనే బయట అయితే ముగ్గు పెట్టానండి. ముందు నైటే తోరణాలు అయితే కట్టేసుకున్నాం అనమాట. అలాగే గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టేసి చెంబులో పువ్వులు అయితే పెట్టేస్తాను. చూడండి ముగ్గు అయితే ఎంత చక్కగా ఉందో. అలాగే నా ఛానల్ ఫాలో చేస్తున్న వాళ్ళందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఇంకా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి కంటెంట్లు పెడతాక ట్రై చేస్తూ ఉంటాను. అలాగే ఇంకా ఉగాది పచ్చడి కూడా కొద్దిగానే చేశానండి. చాలా బాగుంది ఉగాది పచ్చడి అయితే. అది మా పిల్లలు అసలు కొంచెం కూడా వదలకుండా తినేసారనమాట. కొద్దిగానే చేశాను, ఎలా వస్తుంది ఏంటని ట్రై చేశాను అనమాట. అది దేవుడి దగ్గర క్లిప్పు పెట్టిన తర్వాత లేట్గా తీసానండి వీడియోస్ అయితే. ఇలా టిఫిన్లు అయినా అయిపోయిన తర్వాత అప్పటికే వాళ్ళు తినేసి అక్కడ తీసేసారనమాట దేవుడి దగ్గర. ఇకపోతే ఇక్కడ కిచెన్లోకి వచ్చానండి. స్టవ్ కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను. మార్నింగ్ అయితే మా వారికి అయితే టీ కూడా పెట్టేశానండి. ఆయనకి ముందు టీ పడాలిగా, అందుకని టీ అయితే చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. అలాగే ఈ సైడ్ని కూడా అట్టు వేసానండి. పల్లీల చట్నీ చేశాను. తర్వాత లంచ్లోకి అయితే white rice and pulihora and sambar పెట్టానండి. అలాగే కర్డ్ అండి, పచ్చడి. అలాగే మా విలేజెస్లో అయితే కొండాలమ్మ జాతర అయితే జరిగిందండి. అక్కడైతే కోలాటం జరిపించారనమాట. ఆ వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేయటం జరిగిందండి. ఒకసారి మీరు కూడా చూడండి ఎంత బాగా చేశారో. చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు అనమాట. వాళ్ళు చాలా బాగా చేశారు. మీరు కూడా చూస్తారని అనుకుంటున్నాను. ఇది ఈస్ట్ గోదావరిలో జరిగిన వేగివారిపాలెంలో శ్రీ శ్రీ కొండలమ్మ తల్లి జాతర అండి. ఇది ఉగాది రోజు ముందు రోజు నుంచి కూడా చేస్తూ ఉంటారన్నమాట. ఉగాది ముందు రోజు నాడైతే జాగరం జరుగుతుందండి. ఆ జాగరం కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడైతే ఇవి కోలాటం కూడా పెడుతున్నామండి, చూడండి. ఈ గుడి చెరువు పక్కన ఉంటుందన్నమాట. అక్కడ చేశారు. అలాగే మా పుట్టినింటి దగ్గర కూడా విలేజెస్లో అయితే ఇలాంటి జాతరలు అయితే జరుగుతున్నాయండి. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. చూసి అయితే లైక్ ఇవ్వండి. నోటిఫికేషన్ బెల్ కొడితే ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఓకే అండి, మరి ఆలస్యం ఎందుకు, ఒకసారి చూడండి. ఈ సాంగ్స్ అయితే కాపీరైట్ పడుతుందని మ్యూట్లో పెట్టానండి. దానికోసమని మ్యూట్లోనే ఉంది చూడండి. షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తాను వేరే సాంగ్ పెట్టి, అప్పుడు బాగుంటుంది అనమాట. ఓకే అండి, thank you for watching my channel. Bye అండి. చూడండి ఇంకా.